Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియోలోకి వెళ్తే చుక్కకూరతో mutton curry ఎలా చేయాలో దీని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఈ కాంబినేషన్తో కర్రీ చేస్తే చాలా రుచిగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో దాని తయారీ విధానం ఏంటో నేను క్లియర్గా చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా మటన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి అందులోకి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఉప్పు, పసుపు, ఆయిల్ వేసేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకుందామండి. బాయిల్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. తర్వాత కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే మనం ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి దోరగా వేయించుకోవాలండి. ఇవి త్వరగా వేగాలంటే కొద్దిగా ఉప్పు వేస్తే కూడా త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. అలాగే వేసారంటే కర్రీ అనేది తీయగా వస్తుంది. తర్వాత ఇవి వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ మసాలా అంతా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడిని కూడా వేసేస్తున్నానండి. అన్నీ వేసేసి బాగా చక్కగా కలిపేసుకుందాము. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేశాను అనమాట. మీకు ఎంత స్పైసీ కావాలో అంత స్పైసీకి వేసుకోండి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం అంతా మసాలా అంతా వేగేలాగా ఫ్రై చేసుకుందాం. తర్వాత ఇందులోకి కొద్దిగా కారం పొడిని కూడా వేసుకుందామండి. చుక్కకూరతో mutton curry అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట. మనకి తెలుసు ఆకుకూరల్లో ఎన్నో పోషక ఆహారాలు ఉంటాయన్నమాట. సో ఆకుకూరలు డైలీ తీసుకోవడం చాలా మంచిదండి. తర్వాత ఇందులోకి టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. టమోటా వచ్చేసి కొద్దిగా వేసుకుంటున్నానండి, ఎందుకంటే చుక్కకూర అనేది పుల్లగానే ఉంటుంది కాబట్టి మితంగానే టమోటాలు వేసుకోవాలి. తర్వాత నేను చుక్కకూరని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ చేసేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఈ టమోటా పచ్చిమిర్చి మసాలా అంతా వేగాలన్నమాట. అవి వేగిన తర్వాత మనం ఇందులోకి చుక్కకూరని వేసేసి కలిపేసుకుందాం.
ఆకుకూరల్లో ముఖ్యంగా ఉండేది ఐరన్ కంటెంట్ అనమాట. కాబట్టి తప్పకుండా ఆకుకూరలు మనం రోజు తీసుకోవడం ఎంతో మంచిదండి. ఆ ఆకుకూరలన్నీ ఉడకపెట్టిన వాటర్ని కూడా తీసుకోవడం చాలా మంచిదనమాట. అందరూ ఆ వాటర్ని పడేస్తూ ఉంటారు. కాకపోతే ఆ వాటర్ని పడేయకుండా మనం ఆ వాటర్ని కూడా కర్రీలోకి వేసేసుకొని వాడుకుంటే చాలా మినరల్స్ అనేటివి మనకి మన బాడీకి లభిస్తాయండి. తర్వాత మనం ఇందులో చుక్కకూర వేసాం కదా, మొత్తం అంతా మసాలాకి పట్టేలాగా కలిపేసుకుందాము. చాలా ఈజీగా అయిపోతుందండి కర్రీ అనేది. ఇది రాగి సంగట్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా వాటర్ వేసిన తర్వాత బాగా అన్నీ కలిపేసి ఈ విధంగా మగ్గిపోతుంది అనమాట ఆకుకూర అనేది. తర్వాత ఇందులోకి నేను కొబ్బరి పొడిని వేస్తున్నాను. కొబ్బరి పొడిని ముందే వేసుకోకూడదనమాట, ఎందుకంటే కొబ్బరి పొడి వేయంగానే త్వరగా మాడిపోతుంది కాబట్టి చివర్లో వేసాను. తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా ఇందులోకి వేసేస్తున్నానండి. కొత్తిమీరని కూడా యాడ్ చేసేసాను. అన్నీ వేసేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఇక్కడే మనము ఉప్పు కారం అన్నీ సమపాలలో చెక్ చేసుకుందామండి. తర్వాత తగినంత ఉప్పు వేసేసుకొని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా కుదిరాయో లేదో చక్కగా ఇక్కడే చూసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఆకుకూరల్లో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో పిల్లలకు కూడా డైలీ ఆకుకూరలు పెట్టడం చాలా తప్పనిసరి అనమాట. సో ఈ విధంగా 2 విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తే కర్రీ అనేది ఈ విధంగా వచ్చేసింది. అంతేనండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది రాగి సంగటిలోకి తింటే చాలా బాగుంటుందన్నమాట. లేకుంటే చపాతీలేకి కానీ రైస్లేకి కానీ తినచ్చు. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు ఉంటానండి. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్.